Hi friends, welcome back to my channel Tours and Travels by Madhavi. ఈరోజు మనము హైదరాబాద్లోని రమణేశ్వరంలోని మరిన్ని విశేషాలను తెలుసుకుందాము. రమణేశ్వరంలో ఎంతో ప్రాముఖ్యతమైనది ఈ బంగారు శివలింగము. ఈ బంగారు శివలింగాన్ని దర్శించుకోవడం, అభిషేకం చేయడం ఎంతో పుణ్యదాయకం. ఎవరైనా దంపతులు ఈ బంగారు శివలింగానికి అభిషేకం చేయాలి అంటే ఇక్కడ 500 రూపాయలను ఛార్జ్ చేస్తూ ఉన్నారు. 500 రూపాయలు టికెట్ తీసుకుంటే మనము ఈ బంగారు శివలింగానికి అభిషేకం చేయవచ్చును. ముందుగా వారు ఈ బంగారు శివలింగానికి అభిషేకం చేయడం కోసం ముందుగా దంపతులకు నీళ్లను ఇచ్చి ఆ నీళ్లతో శివునికి అభిషేకం చేపిస్తారు. అయ్యవారు మన గోత్రనామాలను తెలుసుకొని ఆ గోత్రనామాలను చదువుతూ మనల్ని మన మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికను చెబుతూ స్వామివారి నామస్మరణ చేస్తూ స్వామికి అభిషేకం చేయాలని దంపతులకు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా దంపతులకు అభిషేకానికి ముందు ఏ విధంగా చేయాలి అన్న వివరణ అయ్యవారు అక్కడ ఉన్న దంపతులకు చెబుతూ ఈ విధంగా అభిషేకాన్ని మొదలుపెట్టారు. స్వామివారి అభిషేకానికి కావలసినటువంటి నీళ్లను మరియు పాలను ఇక్కడ అయ్యవారు దంపతులకు ఇస్తారు. ఈ విధంగా అభిషేకం చేసేదానికి ముందుగా నీటితో స్వామిని అభిషేకించమని ఇద్దరి దంపతులకు మంచి నీళ్లను ఇస్తూ స్వామికి నీటితో అభిషేకాన్ని మొదలుపెట్టారు. ఎప్పుడైనా అభిషేకం చేసేటప్పుడు స్వామికి నీటితోనే అభిషేకం చేపిస్తారు. స్వామివారి అభిషేకం చేస్తున్నటువంటి ఆ దంపతులు ఎంతో పుణ్యం చేసుకుని ఉంటారు. అంతేకాకుండా ఇటువంటి బంగారు శివలింగానికి నీటితో అభిషేకాన్ని, పాలతో అభిషేకాన్ని చూడడం వల్ల మనము కూడా ఎంతో పుణ్యం సంపాదించుకుంటున్నాము. ఏ అభిషేకమైనా చేసిన వారికి చేసిన ఫలం, చూసిన వారికి చూసిన ఫలం ఉంటుంది అంటారు పెద్దలు. ఇందాక నీటితో అభిషేకాన్ని చేశారు కదా, ఇప్పుడు ఇద్దరు పాలతో అభిషేకాన్ని చేస్తున్నారు. దంపతులు ఇద్దరూ ఒకేసారిగా స్వామివారి మీద పాలను ఈ విధంగా పోయడం వల్ల దంపతులు ఇద్దరూ ఒకేసారి స్వామి యొక్క కృపను పొందుతారు అని ఇక్కడ వారి నమ్మకం. అందుకే ఇద్దరి చేత ఈ విధంగా అభిషేకాన్ని చేపిస్తూ ఉంటారు. పాలాభిషేకం అయిపోయిన అనంతరము మళ్ళీ అయ్యవారు ఇద్దరి దంపతులకు మంచి నీటితో స్వామిని అభిషేకించమని చెబుతారు.
ఈ విధంగా మంచి నీటితో అభిషేకం చేసిన అనంతరం స్వామి యొక్క అభిషేకం ముగియనున్నది. అభిషేకం ముందుగా నీళ్లతో చేసి ఆ తరువాత పాలతో మరియు నీళ్లతో చేస్తే ఈ విధంగా స్వామివారి యొక్క అభిషేకం పూర్తవుతుంది. పూర్తయిన తరువాత స్వామిని అభిషేకించాము. స్వామి కొరకు ఒక పువ్వు లేదా పుష్పం లేదు ఆకు, ముఖ్యంగా బిల్వపత్రం సమర్పిస్తే మన కోరిక నెరవేరుతుందని బిల్వపత్రాన్ని కూడా ఇక్కడ పూలు పండ్లతో పాటు స్వామికి ఒక బిల్వపత్రాన్ని సమర్పించి దంపతులు ఇరువురు ఆ అభిషేకం యొక్క నీళ్లను తీర్థముగా తీసుకొని ఈ అభిషేకాన్ని ముగించనున్నారు. స్వామివారి అభిషేకం అనంతరము తీర్థ ప్రసాదాలను తీసుకున్న తరువాత దంపతులు వచ్చి స్వామికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇలా ఎంతమంది దంపతులు వచ్చినా కూడా అందరూ కూడా ఈ బంగారు శివలింగానికి అభిషేకం చేసుకొనవచ్చును. ఇందాక చెప్పిన విధంగా ఇప్పుడు ఇంకొక దంపతులు వచ్చి వారు కూడా వారి యొక్క గోత్రనామాలను చెప్పి వారి యొక్క కోరికను మనసులో స్మరించుకుంటూ స్వామివారికి నీటితో అభిషేకాన్ని ప్రారంభించారు. ఈ అభిషేకాన్ని దంపతులను మాత్రమే అలౌ చేస్తారు. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు చూస్తూ ఉండాలి, వారి చేత అభిషేకం చేపించరు. దంపతులు మాత్రమే నీటితోనూ పాలతోనూ అభిషేకం చేసి తరువాత స్వామికి చివరగా మళ్ళీ నీటితో అభిషేకం చేసి బిల్వపత్రాన్ని పువ్వును సమర్పించి స్వామి యొక్క తీర్థ ప్రసాదాన్ని తీసుకొని వారి యొక్క అభిషేకాన్ని కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. చాలామంది స్వామివారిని పాలతో అభిషేకం చేస్తున్నప్పుడు ఒక ప్రశ్న మీ మనసులో కలగవచ్చు. స్వామివారికి అభిషేకం అంటే పాలతోనే చేయాలా, నీటితో చేస్తే సరిపోదా అని అంటూ ఉంటారు. కానీ అభిషేకం అంటే పాలతో నీటితో మాత్రమే చేయాలి అని లేదు. పూర్వకాలం నుండి మనకు పాలతో స్వామివారిని అభిషేకించడం అనేది ఉన్నది. దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాము. ఇప్పుడు మరొక దంపతులు స్వామివారికి అభిషేకం చేస్తూ ఉన్నారు. ఈ అభిషేకాన్ని చూస్తూ అసలు పాలాభిషేకం దేవుడికి ఎందుకు చేయాలి అన్న విషయాన్ని తెలుసుకుందాము. గోవు సాత్వికమైన జీవి. గోవు నుండి వచ్చినటువంటి ఈ పాలు సాత్వికమైనవిగా పరిగణిస్తూ పాలు ఎంతో పవిత్రమైనదని మన హిందూ శాస్త్రాలలో పాలను అత్యంత శుభసూచికంగా భావిస్తూ అది ఒక సాత్వికమైన పదార్థంగా భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా పాలు తెల్లగా స్వచ్ఛంగా ఉండడం వలన అటువంటి స్వచ్ఛమైన మనసుతో స్వామితో మనము మనస్ఫూర్తిగా మన యొక్క భావాలను వివరించుకుంటూ స్వామి నామస్మరణలతో స్వచ్ఛంగా ఈ పూజలు చేయాలి అన్న దానికి నిదర్శనగా పాలాభిషేకాన్ని చేస్తూ ఉంటారు.
పాలు అన్నది జీవనానికే అవసరమైన ఆహార పదార్థము. దేవుడికి పాలను సమర్పించడం అనేది సంపద, ఆరోగ్యం, సంతానం, ఆనందం కోసం చేసే ప్రతీకగా భావిస్తూ స్వామికి మనస్ఫూర్తిగా పాలాభిషేకాన్ని చేస్తూ ఉంటారు. వేదకాలం నుండి అభిషేకం అనేది ఒక పద్ధతిగా వస్తూ ఉంది. అందులో పాలు, తేనె, నెయ్యి, పసుపు ఇలా అన్నింటితోనూ స్వామివారికి స్నానం చేయించడం ద్వారా దేవతలను సంతృప్తిపరిచి దేవానుగ్రహం పొందుతాము అని మన పూర్వీకుల నమ్మకం. స్వామివారికి ఈ విధంగా అభిషేకాలు చేసి తీర్థ ప్రసాదాలను ఇస్తూ ఉంటారు. ఇప్పుడు అభిషేకం ముగిసింది కదా. ఇంతసేపు మనము ఈ రమణేశ్వరంలో చూసిన లింగాలన్నీ కూడా తెల్లగా ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం చూస్తున్న శివలింగాలు కొన్ని నల్ల రాతితోనూ కూడా ఇక్కడ నిర్మించారు. మొత్తానికైతే అన్ని శివలింగాలను చూసేసాము, ఇంకా వెళ్ళవచ్చును అని అనుకుంటున్నాము. కానీ ఈ శివలింగానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది ఈ రమణేశ్వరంలో. ఈ బంగారు శివలింగాన్ని దర్శించుకొని కాస్త ముందుకు వెళ్తే ఇంకా దేవతా విగ్రహాలు చాలా ఉన్నాయి. వందలకు పైగా దేవతా విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ దేవతామూర్తులను దర్శించుకోవడానికి ఇప్పుడు ఈ బంగారు విగ్రహాన్ని చూసిన తదుపరి మనము వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క ఆవరణలో చాలామంది దేవతా విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. అన్నింటినీ ఒకటొక్కటిగా చూసుకుంటూ వెళ్దాము. ఇంతమంది దేవతామూర్తులను అందరినీ ఇక్కడ వాళ్ళు ప్రతిష్ఠించి రోజు పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క దేవతా విగ్రహాన్ని నిదానంగా చూసుకుంటూ వెళ్దాము. అమ్మవారిని, తరువాత పార్వతీమాత, కుమారస్వామి, దత్తాత్రేయుడు, ఇలా ఒక్కొక్క దేవతా విగ్రహాన్ని ఇక్కడ అమర్చారు. ప్రతి ఒక్క విగ్రహాన్ని ప్రతిరోజు శుభ్రపరుస్తూ వారికి పూజలను చేస్తూ ఉన్నారు. అన్ని రకాల అష్టదేవతలను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఒక్కో విగ్రహాన్ని చూసుకుంటూ ఈ విగ్రహానికి విగ్రహానికి ఏదైనా కథ ఉందేమో అని నిదానంగా చూసుకుంటూ వెళ్ళాను. కానీ ఈ విగ్రహాలన్నీ ఏ కథను తెలపడం లేదు. ఒక్కొక్క విగ్రహాన్ని అన్నీ కూడా అమర్చి ఇక్కడ సమకూర్చారని అర్థమవుతూ ఉన్నది. ఈ వీడియో యొక్క ప్రముఖ ఉద్దేశం ఏమిటి అంటే, ఇంత దూరం రాని వాళ్ళు కనీసం ఈ వీడియోలలో అయినా ఈ రమణేశ్వరాన్ని దర్శించుకుంటారు అని ఒక చిన్న కోరిక. ఇప్పుడు మంత్రోచ్చరణ జరుగుతూ ఉంది కాబట్టి మనం ఎటువంటి శబ్దము చేయకుండా దేవతా విగ్రహాలను దర్శించుకుందాము.
మంత్రోచ్చరణ ముగిసింది. ఇక్కడ అర్ధనారీశ్వరి అమ్మవారిని, అయ్యవారిని దర్శించుకుందాము. ఇక్కడ అమ్మవారికి చీరను సవరిస్తూ ఇంకొక చీరను మారుస్తూ ఉన్నారు. ఇలా అది ఏ రోజు అయితే ఆ స్వామి వారికి అలంకరణ చేస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ నవదుర్గలను, అష్టలక్ష్ములను, త్రిమూర్తులను, అమ్మవారిని ఈ విధంగా అందరినీ ఇక్కడ ఒకే చోట కొలువై ఉన్నారు. రమణేశ్వరం అంటే ఉత్త శివలింగాలు మాత్రమే ఉంటాయి, మిగిలినటువంటి దేవతామూర్తులు ఉండరేమో అని అనుకుంటూ వచ్చాము. కానీ శివలింగాలతో పాటు ఇతర దేవతామూర్తులను కూడా ఇక్కడ అందరినీ సమకూర్చి మనకు కన్నుల విందుగా చూపించారు. ఇప్పుడు మనము ప్రముఖమైనటువంటి అమ్మవారిని, శివుడిని ఇక్కడ చూస్తూ ఉన్నాము. మిగిలిన విగ్రహాలన్నింటినీ అటువైపు కొన్ని, ఇటువైపు కొన్ని అమర్చారు. ముఖ్యంగా శివుడిని, అమ్మవారిని, నందీశ్వరుడిని ఇక్కడ చూసి తరువాత మనము బయటికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి దేవతా విగ్రహాలు ఇరువైపులా అమ్మవార్లను, అయ్యవారిని ఇద్దరిని ఎంతో చక్కగా అమర్చారు. కాలభైరవుడు, తర్వాత కాళీమాత, అమ్మవారు, కల్కి భగవానుడు, ఇలా ప్రతి ఒక్క దేవతామూర్తిని కూడా ఇక్కడ సమకూర్చారు. ఇలా ఇంతమంది దేవతామూర్తులను చూసిన తర్వాత ఇదే చివరగా ఉంటుంది, ఇంకా ఏమీ ఉండదేమో అని అనుకున్నాము. కానీ మనము అనుకున్నదైతే కాదు. ఈ యొక్క గుడి చాలా పెద్దదిగాను చాలా చూడదగినదిగాను ఉంది. కాబట్టి మీరు సమయాన్ని కేటాయించుకొని ఒక్కొక్క ప్లేస్ని నిదానంగా చూసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
ఇంత పెద్ద ఆవరణమైనటువంటి ఈ గుడిలో ఇంతమంది దేవతా విగ్రహాలను, ఇంతమంది శివలింగాలను ఒకే చోట మనకు కన్నుల విందుగా వారు చేసినటువంటి ఈ ప్రయత్నానికి మనము కాస్త సమయాన్ని కేటాయించి ఈ గుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం ఎంతో ముఖ్యము. ఇంతమంది దేవతా విగ్రహాలన్నింటినీ చూసిన తదుపరి బయటికి వెళ్ళగా మనకు మొదటగా చూసినటువంటి శివలింగాలు కనిపిస్తాయి. ఇప్పటికే చాలా దేవతామూర్తులను చూపించాను. ఈ విధంగా ఇంతమంది దేవతామూర్తులు ఉంటే, చిన్నపిల్లలు ఉంటే కనుక చాలా కష్టం. కాబట్టి వారికి ముందే కాస్త ఏదైనా తినిపించి ఈ గుడికి తీసుకెళ్ళండి. ఎందుకంటే తిరిగినంత చూసినంత ఈ టెంపుల్ చాలా చాలా పెద్దదిగా ఉంది. ఇవన్నీ చూసి బయటికి వెళ్తే బయట మీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి శివలింగం ఉంది. అది ఏమిటి అంటే ఒకే శివలింగంలో సహస్రలింగాలను చెక్కినటువంటి ఒక శివలింగం మరియు ఒక పెద్ద శివలింగాన్ని హత్తుకొని తమ కోరికలను చెప్పుకుంటే నెరవేరుతుంది అని నమ్మే ఇంకొక శివలింగం మరియు పంచలోహాలతో ఉన్నటువంటి పంచ శివలింగాలు ఉన్నాయి. పెద్ద శ్రీచక్రం ఉంది. ఇంకా వీటన్నింటినీ చూడాలి అంటే ఇప్పుడు మనము ఈ విగ్రహమూర్తులనందరినీ చూసి బయటికి వెళ్ళవలసి ఉంటుంది. కాస్త ఓపిక పట్టుకోండి. ఇప్పుడు మనము బయటికి వెళ్ళి ఇప్పుడు చెప్పినటువంటి విశేషాలన్నింటినీ చూద్దాము. చివరిగా అమ్మవారిని దర్శించుకొని మనము ఎట్టకేలకు ఈ దేవతామూర్తులను చూడడం అయిపోయి శివలింగాలు ఉన్నటువంటి బయటి ప్రదేశానికి వచ్చాము. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీచక్రము. ఇందాక చెప్పాను కదా బయటికి వెళ్తే శ్రీచక్రం పెద్దది ఒకటి ఉంది అని, అదే ఆ శ్రీచక్రము. తరువాత ఇప్పుడు మనం చూస్తున్నటివి ఈ లింగాన్ని అందరూ కౌగిలించుకొని స్వామివారికి తమ యొక్క కోరికను చెప్పుకుంటూ ఉంటారు. ఈ ఒక్క శివలింగానికి మాత్రమే అందరూ ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఎందుకు అనేది తెలియదు, కానీ అందరూ స్వామివారిని అలా దగ్గరికి హత్తుకొని తమ యొక్క కోరికను చెబుతూ ఉంటారు. ఈ విధంగా స్వామివారి చుట్టూ తిరిగి తమ యొక్క కోరికను చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
ఇప్పుడు మనము ఇంకా మిగిలినది చూడవలసింది ఏమిటి అంటే, సహస్రలింగాలను ఒకే లింగంలో ఎక్కడ ఉంచారు మరియు అతిపెద్ద శివలింగం ఎక్కడ ఉంది, పంచలోహ శివలింగాలు ఎక్కడ ఉన్నాయి, వీటన్నింటినీ తరువాతి భాగంలో చూద్దాము. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తరువాతి వీడియోలో మరిన్ని విశేషాలను తెలుసుకుందాము. Thanks for watching my video. Thank you.